So hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో PM Kisan payment గురించి మనకి ఇవాళ భారీ ఒక మరో బిగ్ అప్డేట్ వచ్చింది. అయితే చాలా మందికి PM Kisan payment already payments credit అయ్యాయి. అయితే PM Kisan payment రాని వాళ్లకు మోదీ కార్యాలయం నుంచి ఒక బిగ్ అప్డేట్ వచ్చింది. దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్, అంటే రాని వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ PM Kisan payment వస్తాయో వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, ఇప్పటికే PM Kisan payment నిన్న మహారాష్ట్ర పర్యటనలో ముఖ్యంగా ఆ గిరిజన భారీ బహిరంగ సభల్లో మన సేవాలాల్ మహారాజ్ బహిరంగ సభలో పాల్గొన్నటువంటి మోదీ రాష్ట్ర ప్రజలకు నిధులు రిలీజ్ చేశారు. అయితే చాలా మందికి కొందరికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈకేవైసీ అప్గ్రేడ్ కాకపోవడం వల్ల ఈ పేమెంట్స్ రాలేవని చెప్పి చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో మరి ఆ పేమెంట్ రావాలి, మరి ఏం చేయాలి, ఏం చేస్తే అసలు ఆ పేమెంట్స్ వస్తాయి, వాటికి సంబంధించి మీరు వన్స్ ఇప్పటికీ మీ పేమెంట్స్ ఆల్రెడీ మీకు అకౌంట్లో పడిపోయాయి, మెసేజ్ కూడా రాకపోవచ్చు, నాకు తెలిసి చాలా మందికి రాలేవు, ఇంకా పడలేవు సార్ అని అంటున్నారు. కాబట్టి రాని వాళ్ళ కోసం ఈ స్పెషల్ వీడియో. అయితే మీరు మీ documents Aadhaar card, land passbook number, bank account number and link up అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ వన్స్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర వెళ్ళి PM Kisan official వెబ్సైట్లో వెళ్ళి మీరు మొబైల్ నుంచి కూడా అప్లోడ్ చేసుకోవచ్చు, డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేయొచ్చు. లేదంటే మీ అగ్రికల్చర్ ఆఫీసర్కి వెళ్ళి మీ ఒపీనియన్స్, మీ ప్రాబ్లమ్స్ అంతా చెప్తే ఆటోమేటిక్గా మీ PM Kisan payment credit కావడం జరుగుతుంది. అయితే PM Kisan పేమెంట్ని ఎలా చెక్ చేసుకోవాలి, ఆ బెనిఫిషియరీ లిస్ట్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాము. అయితే PM Kisan రాని వాళ్ళు రాకపోవడానికి గల కారణాలు, ఆ డీటెయిల్స్ అన్ని మీకు వచ్చేటువంటి ప్రతి సలహాలను, సందేహాలను గుర్తు చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి రిప్లై పంపుతాను. అలాగే ఈ వీడియోని మాత్రం PM Kisan రాని వాళ్ళందరికీ అండ్ వచ్చిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thanks for watching. జై.